జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపొందడం పట్ల కేటీఆర్ కు చెంపపెట్టు లాంటిదని, ఇప్పటికైనా ktr బుద్ధి తెచ్చుకుని రాజకీయాల్లో మంచిగా ప్రవర్తన తెచ్చుకొని నడవాలని Devarakadra Congress M L A Madhusudan Reddy, Mahabubnagar M L A N M Srinivas Reddy హితవు పలికారు. శుక్రవారం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడాన్ని హర్షిస్తూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి విజయోత్సవ ర్యాలీ నిర్వహించి వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు సంజీవ్ ముదిరాజ్, సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్, ఆనంద్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల మనసుల్లో కాంగ్రెస్ పార్టీ లేదు, మళ్ళీ ప్రజలు బీఆర్ఎస్ను గెలిపించాలని అనుకుంటున్నారు అని చెప్పి ఆయన అనుకొని అదే ప్రజలు అనుకుంటున్నారని చెప్పి ఈ ముప్పై రోజుల ప్రచారంలో ప్రజల నెత్తిన మనసులో రుద్దే ప్రయత్నం చేసిండు. బీఆర్ఎస్ గెలిచిపోతుంది అన్న హావభావాలు ప్రదర్శించింది. ఆఖరికి బీఆర్ఎస్ గెలుస్తుంది, మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అన్న మాట కూడా వారు మాట్లాడింది. వాటన్నిటికీ కూడా గుణపాఠంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పి చెప్తుందో అవి అమలు చేస్తూ ఉంది. అన్ని వర్గాల ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు అందిస్తుంది. అదేవిధంగా హైదరాబాద్ నగరాన్ని ఒక గొప్ప మహానగరంగా అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పథక రచన చేస్తున్నాడు. ఫోర్త్ సిటీని అద్భుతంగా డెవలప్ చేస్తున్నాడు. అలాగే ప్రపంచంలోని దిగ్గజ కంపెనీలన్నీ కూడా హైదరాబాదులో వచ్చి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. వీటన్నిటినీ చూసి గుర్తించి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది. సోషల్ మీడియా బల్బుతోటి, పేడ్ ఛానళ్లతోటి విపరీతమైన ప్రచారం చేయించి మిగతా తెలంగాణ ప్రజలందరికీ బీ బీఆర్ఎస్ గెలుస్తుందేమో అన్న భ్రమను కూడా కల్పించారు. కానీ వాటన్నిటిని పటాపంచలు చేస్తూ ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి, స్థానిక అభ్యర్థి నవీన్ యాదవ్ గారు అద్భుతమైన మెజార్టీతో గెలిచింది. ఒక్క విషయం బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి, అబద్ధాలు ఎల్లకాలం సాగవు. కొన్ని సందర్భాల కొంతమంది దానికి లోనవుతారు. కానీ ఈరోజు ఎలక్షన్ను చాలా నిజాయితీగా, పారదర్శకంగా కాంగ్రెస్ ప్రభుత్వం స్వేచ్ఛ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్కు నిజాయితీగా ఎన్నికలు జరపడానికి. అన్ని రకాలుగా పూర్తిగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగినాయి. మాకు ఇంకా అనుభవం ఉంది. బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో ఉప ఎన్నికలు వస్తే ఎటువంటి భయంకరమైన పరిస్థితి ఉందో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు. దుబ్బాక కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, మునుగోడు కావచ్చు, ఇంకా అనేక బై ఎలక్షన్లో బీఆర్ఎస్ నాయకులు ఎట్లా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిర్రో మన అందరికీ ఇంకా గుర్తుంది. వాటన్నిటికీ భిన్నంగా స్వేచ్ఛగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునేటట్టుగా అందరికీ సమాన హక్కు కల్పిస్తూ ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఈరోజు ఎన్నికలు మన ఎలక్షన్ కమిషన్ నిర్వహించింది. దానికి ప్రభుత్వ యంత్రాంగం సంపూర్ణ సహకారం అందించింది. ఇదే ఎన్నికలు కాదు, భవిష్యత్తులో ఎక్కడ ఉప ఎన్నిక జరిగినా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఘన విజయం సాధిస్తుంది. దీంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదు, పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ విజయంతో మాకు ప్రజల మద్దతు ఉందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైంది. ఆ ఈ విజయం అందించిన స్ఫూర్తితోటి ఇంకా ప్రజలకు మేము చేరువగా ఉంటాం. ఇంకా మేము అందించాల్సిన పథకాలన్నీ కూడా ప్రజల మధ్య పోయి అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చాలామంది పగటి కళ్ళలు కన్నారు. ముఖ్యంగా ktr లాంటి లఫూటుగాళ్ళు అడ్డగోలుగా దోసుకున్న అక్రమ సంపాదనతో సోషల్ మీడియాలు మెయింటైన్ చేస్తూ, యూట్యూబ్ ఛానళ్ళు నడిపిస్తూ, పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చేసి నానా హంగామా చేసి ఏదో వాళ్ళు టీఆర్ఎస్ గెలవబోతా ఉంది బై ఎలక్షన్లు అని చెప్పేసి భ్రమలు ప్రజలకు కల్పించే ప్రయత్నం చేసిర్రు. కానీ ప్రజలకు ప్రజలు వాళ్ళు వాళ్ళకు సరైన తీర్పిచ్చి మంచి బుద్ధి చెప్పిరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సో చాలామంది వాళ్ళతో పాటు ఈరోజు బీజేపీ పార్టీ నాయకులు కూడా రాష్ట్రంలో ఏదో పగటి కళ్ళలు కంటూ నెక్స్ట్ మేమే నెక్స్ట్ మేమే అని చెప్పుకునే బీజేపీ పార్టీ నాయకులకు కూడా జూబ్లీహిల్స్ నియోజక ప్రజలు పెద్ద ఎత్తున గుణపాఠం చెప్పి కనీసం డిపాజిట్ కూడా రాలేదు ఈరోజు. సో బీజేపీ పార్టీ తరఫున నిలబడ్డ క్యాండిడేట్కు డిపాజిట్ కూడా రాలేదు, రాలేని పరిస్థితి. సో ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇద్దరు కలిసి మా నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడ ఓడించాలనే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ ప్రయత్నాలు ఏవి కూడా సఫలం కాలేదు. దానికి కారణం మా పాలమూరు బుద్ధుబిడ్డ మనందరి అభిమాన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయంలో కీలక పాత్ర పోషించడము. ఈరోజు ఇప్పుడే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అన్నట్టు ప్రజల మద్దతు మాకుంది అని చెప్పేసి జూబ్లీహిల్స్ రిజల్ట్స్ తెలియజేస్తూ ఉన్నాయి. సో మునుముందు జరగబోయే ఏ ఎన్నికలైనా లోకల్ బాడీ రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా ముఖ్యంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్లు, కార్పొరేటర్లను కాకుండా రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, వారి ముఖ్యమంత్రిత్వంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండబోతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Sir, ఇప్పుడే ktr తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మేము జూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరాటం చేసినాము, అదే తరహాలో మళ్ళీ అదే తరహాలో ఇప్పుడు ఓటమిని మేము ఓటమిగా భావిస్తలేము, మేము కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరాటం చేస్తామని చెప్తుంది.
సో మీకు రెండు వేల ఇరవై మూడు జరిగిన జరిగిన అసెంబ్లీ ఎన్నికల జనరల్ అసెంబ్లీ జనరల్ ఎలక్షన్లలో వాళ్ళని ఏ విధంగా వాళ్ళకి తీర్పు ఇచ్చిండ్రో మీకు అందరికీ కూడా తెలుసు. వాళ్ళను బొందబెట్టి ఇంట్లో వండబెట్టిన విషయం మీకు అందరికీ తెలుసు. తెలంగాణ ప్రజలు ఎంపీ ఎన్నికలల్లా వాళ్ళకు గుండు సున్నా ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికలల్లా క్యాండిడేట్ కూడా దొరకలే. సో ఈ బై ఎలక్షన్కి వచ్చే వరకు ఈరోజు బై ఎలక్షన్ ఎవరిది, వాళ్ళ క్యాండిడేటు వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే బై ఎలక్షన్ వచ్చింది. వాళ్ళు మూడు సార్లు అక్కడ ప్రాతినిధ్యం వహించారు. వాళ్ళ పార్టీ తరపున ఎమ్మెల్యే గారు మాజీ అంటే దివంగత మాగంటి గోవింద్ గారు మూడు సార్లు ప్రాతినిధ్యం వహించిన జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో కైవసం చేసుకున్నదంటేనే వాళ్లకు చెంపపెట్టు అన్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు మేకపోతు గంభీర్యం ప్రదర్శిస్తూ మళ్ళీ ఏదో మేము కాంగ్రెస్ పైన పోరాటం చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు ఉద్దరగప్పాలు కొట్టడం మానుకుంటే బాగుంటుందని ఇప్పుడే నేను చెప్పడం జరిగింది. ఇప్పటికైనా నువ్వు కొంచెం సర్దుకొని నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తే బాగుంటుంది, లేకపోతే మా కార్యకర్తలు నీ తాట తీస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.